Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి చెంచిలా పట్టు శారీస్ అండి. ఇవైతే కనుక నేను రీసెంట్గానే వీడియో చేశాను. అసలు చాలా చాలా మంచి రెస్పాండ్ అనేది వచ్చిందండి. శారీస్ అన్నీ కూడా అయిపోయాయి, మళ్ళా కూడా తీసుకొచ్చానండి. శారీస్ అయితే కనుక కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి. మీకు నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. అలాగే వరలక్ష్మి పండుగ కావాలనుకున్నా కూడా త్వరగా పంపిస్తానండి. త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. శారీస్ అయితే కనుక చెంచల పట్టు శారీస్ అండి. ఇవన్నీ కూడా జాస్మిన్ ఫ్లవర్ కాంబినేషన్తో వస్తుంది. బోర్డర్ ఉంటుంది, పల్లో ఉంటుంది, చక్క బ్లౌజ్ కూడా ప్లెయిన్ అనేది ఇస్తారండి. మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ కానీ చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. హ్యాండ్స్కి వచ్చేసి బోర్డర్ అనేది ఉంటుందండి. ఒకసారి చూడండి, నేను ఆరెంజ్ కలర్ అండ్ బ్లూ, ఇది వచ్చేసి లక్స్ గ్రీన్, ఇది వచ్చేసి రెడ్ అండ్ బ్లూతో వస్తుందండి. కలర్స్ అయితే కనుక అన్నీ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది చూసారు కదా, లైట్ స్కై బ్లూ అండి, రేర్గా వస్తుంది, త్వరగా రాదండి కలర్ కాంబినేషన్ అయితే కనుక. పర్పుల్ యాడ్తో వచ్చింది చూడండి, పర్పుల్ అయింది. ఇది ఈ విధంగా బోర్డర్ ఉంటుంది హ్యాండ్స్కి, పల్లో రిచ్ పల్లో ఉంటుంది. శారీ మొత్తం కూడా ఫుల్ జరీ వీవింగ్ అనేది ఉంటుందండి. చూసారు కదా, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. వీటి కాస్ట్ ఓన్లీ పదిహేను వందలు మాత్రమేనండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. Thanks for watching friends. In the next video.